హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ రాష్ట్రానికి మరో చారిత్రాత్మక అడుగు అయితే పడుతుంది. కొత్త జిల్లాల లిస్ట్ అయితే అధికారికంగా సిద్ధమైందండి. దానికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఇది నిజంగా చారిత్రాత్మక నిర్ణయం అండి. ఏపీ ప్రజలందరికీ కూడా కొత్త జిల్లాల ఏర్పాటు అధికారికంగా జరగబోతుంది. ఇప్పటికే ప్రతిపాదనలు సిద్ధంగా ఉండగా ఈ జాబితా త్వరలోనే క్యాబినెట్ మీటింగ్లో ఆమోదం పొందే అవకాశం అయితే ఉందండి. ఈ వీడియోలో మనం కొత్త జిల్లాల పేర్లు, వాటిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాలు మరియు ఈ మార్పుల వల్ల రాష్ట్రానికి కలిగే అభివృద్ధి ప్రయోజనాల గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు కొత్త జిల్లాల ఏర్పాటు ఎందుకు జరుగుతుంది అనే ప్రశ్న చాలా మందిలో ఉంటుందండి. ఏపీ రాష్ట్రం విస్ విస్తీర్ణ పరంగా పెద్దదిగా ఉండటం వల్ల ప్రజలకు ప్రభుత్వ సేవలు చేరటంలో ఆలస్యం మరియు అధికారుల పర్యవేక్షణ కష్టాలు, అభివృద్ధి అసమానంగా ఉండటం వంటి సమస్యలు అయితే ఎదురవుతున్నాయండి. అందుకే ప్రభుత్వం నిర్ణయించింది ప్రతి ప్రజా వర్గానికి దగ్గరగా పరిపాలన చేరేలా స్మార్ట్ అడ్మినిస్ట్రేషన్ కోసం కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని. ఇలా చేయటం వల్ల అభివృద్ధి వేగంగా పెరుగుతుందండి. ప్రజలకు సేవలు సమీపంలోనే లభిస్తాయి. స్థానిక వనరుల వినియోగం సమర్థవంతంగా జరుగుతుంది. ముఖ్యంగా ఏపీ రాష్ట్రంలో కొత్తగా ప్రతిపాదించిన ముప్పై రెండు జిల్లాల పూర్తి జాబితా అయితే వచ్చేసిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా జిల్లాను వాటి పరిధిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు చూసేద్దాం. పలాస జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాలు వచ్చేసి ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం అండి. ఇదే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాలు వచ్చేసి శ్రీకాకుళం, ఆమదాల వలస, నర్సన్నపేట, హెచ్ఎల్ రాజం అండి. ఇక అదేవిధంగా మన్యం పార్వతీపురం జిల్లాకు సంబంధించి నియోజకవర్గాలు పార్వతీపురం, కురుపాం, సాలూరు, పాలకొండ. ఇక విజయనగరం జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాలు వచ్చేసి విజయనగరం, చీపురుపల్లి, గద గజపతి నగరం, నెల్లిమర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి అండి. ఇక విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాలు వచ్చేసి Bheemili, Visakha east, Visakha west, Visakha north, Visakha south అండి, గాజువాక, పెందుర్తి. ఇక ఆరవది అల్లూరి సీతారామరాజు అండి. అరకు జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాలు వచ్చేసి అరకు, పాడేరు, మాడుగుల. ఇక ఏడవది అనకాపల్లి జిల్లా అండి. నియోజకవర్గాలు అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని. ఇక ఎనిమిదవది కాకినాడ జిల్లా అండి. నియోజకవర్గాలు వచ్చేసి Kakinada city, Kakinada rural rural, Prathipadu, Pithapuram, Jaggampeta, Peddapuram, Ramachandrapuram అండి. ఇక తొమ్మిదవది రాజమహేంద్రవరం జిల్లా, తూర్పుగోదావరి జిల్లా నియోజకవర్గాలు వచ్చేసి రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కోవూరు, నిడదవోలు, అనపర్తి, రాజానగరం, రంపచోడవరం. ఇక పదవది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి. నియోజకవర్గాలు వచ్చేసి అమలాపురం, ముమ్మిడివరం, గన్నవరం, రాజోలు, కొత్తపేట, మండపేట. ఇక పదకొండవది నర్సాపురం జిల్లా అండి, పశ్చిమ గోదావరి. ఒక నియోజకవర్గాలు వచ్చేసి తణుకు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం. ఇక పన్నెండవది ఏలూరు జిల్లా అండి. నియోజకవర్గాలు వచ్చేసి ఏలూరు, దెందులూరు, ఒంగో ఉంగుటూరు, గోపులాపురం, చింతలపూడి, పోలవరం అండి. ఇక పదమూడవది మచిలీపట్నం జిల్లా, కృష్ణా జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాలు కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామూరు. ఇక పద్నాలుగవది ఎన్టీఆర్ విజయవాడ జిల్లా అండి. నియోజకవర్గాలు వచ్చేసి Vijayawada east, Vijayawada west, Vijayawada central, Tiruvuru, Nuzvid, Gannavaram, Penamaluru, Mylavaram. ఇక ఆరవది అంటే పదహైదవది అమరావతి జిల్లా. నియోజకవర్గాలు వచ్చేసి పెదకూరుపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ. ఇవన్నీ కూడా. ముఖ్యంగా పదహారవ జిల్లా వచ్చేసి గుంటూరు జిల్లా. నియోజకవర్గాలు గుంటూరు ఈస్టు, గుంటూరు వెస్టు, తెనాలి, పొన్నూరు, పత్తిపాడు. పదిహేడవది బాపట్ల జిల్లా అండి. నియోజకవర్గాలు బాపట్ల, వేమూరు, చీరాల, రేపల్లె, పర్చూరు. ఇక పద్దెనిమిదవ పల్నాడు అండి, నర్సారావుపేట జిల్లా. నియోజకవర్గాలు వచ్చేసి నర్సారావుపేట, చిలకలూరుపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల, వినుకొండ. పంతొమ్మిది మార్కాపురం జిల్లా కొత్తగా అయితే ఏర్పడింది. నియోజకవర్గాలు మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, దర్శి అండి. ఇక ఇరవైవది ప్రకాశం జిల్లా అంటే ఒంగోలు జిల్లా అండి. నియోజకవర్గాలు ఒంగోలు, అద్దంకి, సంతనూతలపాడు, కొండేపి, కందుకూరు. ఇక ఇరవై ఒకటవది శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అండి. నియోజకవర్గాలు వచ్చేసి నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, కావలి, ఆత్మకూరు, కోవూరు, ఉదయగిరి. ఇక ఇరవై రెండవది గూడూరు జిల్లా అండి. నియోజకవర్గాలు వచ్చేసి గూడూరు గూడూరు, వెంకటగిరి, సర్వేపల్లి, సూళ్లూరుపేట. ఇక ఇరవై మూడవది శ్రీ బాలాజీ తిరుపతి జిల్లా అండి. నియోజకవర్గాలు తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు, నగిరి, చంద్రగిరి. ఇక ఇరవై నాలుగవది చిత్తూరు జిల్లా అండి. నియోజకవర్గాలు వచ్చేసి చిత్తూరు, పాతలపట్టు, గంగాధర నెల్లూరు, పలమనేరు, కుప్పం. ఇక ఇరవై ఐదవది మదనపల్లి జిల్లా. నియోజకవర్గాలు మదనపల్లి, పీలేరి, పుంగనూరు అండి, తంబలపల్లి. ఇక ఇరవై ఆరవది సత్యసాయి హిందూపురం జిల్లా. నియోజకవర్గాలు వచ్చేసి హిందూపురం, కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకశిర. ఇరవై ఏడవది అనంతపురం జిల్లా అండి. నియోజకవర్గాలు వచ్చేసి అనంతపురం, రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, ఉరవకొండ, రాప్తాడు, సింగనమల, తాడిపత్రి. ఇక ఇరవై ఎనిమిదవది ఆదోని జిల్లా అండి. నియోజకవర్గాలు వచ్చేసి ఆదోని, పత్తికొండ, ఆలూరు, ఎమ్మగనూరు, మంత్రాలయం. ఇక ఇరవై తొమ్మిది కర్నూలు జిల్లా. నియోజకవర్గాలు కర్నూలు, డోను, నందికొట్కూరు, కొడుమూరు అండి. ఇక నంద్యాల ముప్పైవ జిల్లా. నియోజకవర్గాలు వచ్చేసి నంద్యాల, శ్రీశైలం, ఆళ్లగడ్డ, బనగానపల్లి, పాణ్యం. ఇక ముప్పై ఒకటవది వైఎస్ఆర్ కడప జిల్లా అండి. నియోజకవర్గాలు వచ్చేసి కడప, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల. ముప్పై రెండవది అన్నమయ్య జిల్లా అండి, రాజంపేట జిల్లా. నియోజకవర్గాలు వచ్చేసి రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి, బద్వేలు. ఇక ముఖ్యంగా ఈ ముప్పై రెండు జిల్లాల ప్రతిపాదనలు ఇప్పటికే పూర్తి స్థాయిలో సిద్ధమయ్యాయండి. మరియు త్వరలో జరగబోయేటువంటి ఈ నవంబర్ నెలలో ఆమోదం అయితే జరగబోతుందండి క్యాబినెట్ సమావేశంలో. ఇక ఇవి ఆమోదం పొందిన వెంటనే కొత్త జిల్లా కలెక్టరేట్ భవనాలు, కొత్త పోలీసు జిల్లా ప్రధాన కార్యాలయాలు, కొత్త మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ విభాగాలు అన్నీ కూడా చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి చెందుతాయండి. ఇక ప్రజల ఆశలు ప్రజలు చెబుతూ ఉన్నారు, ఇది నిజమైన పరిపాలన విప్లవం, మన సేవలు మన దగ్గరే, మన అభివృద్ధి మన చేతుల్లోనే. ఈ నిర్ణయం అమలైతే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇది ఒక గిఫ్ట్ అండి. ప్రభుత్వం తీసుకున్న ఈ చారిత్రాత్మక అడుగు రాష్ట్ర అభివృద్ధికి కొత్త దిశలో మార్గం అయితే చూపనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.